నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
ఉమ్, అదే.
ఇప్పుడు ఇంతసేపు నేను ఇన్ని మాట్లాడి అసలు మీ అమ్మగారి గురించి ప్రస్తావించలేదు. ఆవిడ పాడేవారా అసలు?
లేదండి, మా మా అమ్మ అమ్మగారు పాడేవాళ్ళు కాదు. బట్ బాగా ఇంట్రెస్ట్, మ్యూజిక్ అంటే బాగా ఇంట్రెస్ట్. మా అమ్మగారు ఆ ఊళ్ళో ఎస్ఎస్ఎల్సి వరకు చదివారు. యాక్చువల్గా ఊళ్ళో స్కూల్ లేదు, ఊరు నుంచి గుడివాడ రావాలా. గుడివాడ వచ్చి ఆ స్కూల్లో ఎస్ఎస్ఎల్సి చదువుతుండగా పెళ్ళి అయిపోయింది.
ఉమ్, ఉమ్, అంతే, సిక్స్టీన్
Sixteen seven sixteen years sixteen
అదే
ఇయర్స్కే పెళ్ళి అయిపోయింది.
sixteen years వరకు పెళ్ళి అయిపోయింది. అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చేసింది.
హైదరాబాద్.
వాళ్ళిద్దరి మధ్యన ఇంటరాక్షన్ ఎట్లా ఉండేదండి?
ఇంటరాక్షన్ ఏం లేదండి, it's arranged marriage.
అది కాదు, పెళ్ళైన తర్వాత ఇప్పుడు ఆయన ఇలా పాటలు పాడడానికి వెళ్ళడం ఇబ్బంది పడిన, ఇలా పాటలు వద్దనుకుని వచ్చేసేయటం, అది దాని గురించి అంటున్నా.
అట్లా అలా ఏం లేదండి.
మేము మాకేమీ వినపడేవి కాదండి ఎప్పుడు విని.
ఆవిడకి ఆవిడకి ఆవిడ మా అమ్మకి వేరే డిమాండ్ ఉండేదని మాకైతే ఎప్పుడు అనిపించలేదు.
ఆ, ఉమ్,
మా నాన్నగారు ఏది చేస్తే అది
ఆ,
అంటే అప్పటి పద్ధతుల్లో ఉన్నారు ఆవిడ,
ఓకే, దాన్ని బట్టే.
ఆ!
ఏం లేదు మనం ఏదో చేద్దాం అది చేద్దాం ఎట్లా ఎందుకు చేస్తున్నాడని ఏమీ లేదు.
అంతే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన అలా చేస్తున్నాడంటే ఎవ్రీథింగ్ హండ్రెడ్ పర్సెంట్ సహకారం,
సహకారం అంతే.
మాట్లేదు ఇంకే నో అనేది లేదు.
ఆహా, అంతే.
నో అనేది లేదు. ఇది సహకారం అంటే ఏంటండి, మా దగ్గర మొత్తం అంతా మా నాన్నగారి తమ్ముడు కానీ చెల్లెలు అందరూ ఇక్కడి నుంచే.
ఎందుకు? ఉమ్,
ఆపరేషన్ అంతా ఇక్కడే ఇక్కడే నడుస్తుండేది మొత్తం. ఈ చుట్టాలు మా దగ్గరికి వచ్చేవాళ్ళు
ఉమ్, ఉమ్,
అంత చిన్న వయసు నుంచి ఆవిడ అలా మౌల్డ్ అయిపోయారు.
అందరు. ఆ మోల్డ్ అయిపోయింది అంతా.
బాగుంది.
అందరికి చూడటం, చేయడం, చూడడం అంతా.
ఉమ్.
ఇంకా దాంట్లో ఇక మా నాన్నగారిది దాంట్లో ఇక మొత్తం అంతా ఆయనకి ఏది కావాలంటే అది
ఇప్పుడు ఆయన పాటలు బాగున్నాయని కానీ బాగులేవని కానీ మాట్లాడడం అది కూడా ఏం లేదా?
అసలు ఆహా, అలా అ- అలా బాగోలేని సమస్య లేదు కానీ
అస్సలు బాగోలేదనేది ఏముంటుంది
అలా అని కాదు, దాని
ఆ,
దాని మీద
గురించి ప్రస్తావించడం అంటున్నా.
ఇది బాగుంది, ఆ, బాగుంది అని చెప్పేవాళ్ళు.
ఆ! అంటే నాన్నగారు ఇట్లా వచ్చేసారని గాని, ఇట్లాంటియని గాని ఎప్పుడు అలాంటివి డిస్కస్ చేయడం ఎప్పుడు వినలేదు.
ఉమ్, ఉమ్, వీటిగా ఆ,
చెప్తున్నాం కదా
అంటే
వినలేదు వినలేదు.
మేమే.
పాటలు వినడమే
ఆ,
మా అమ్మ మా అమ్మ మాత్రం
ఎప్పుడన్నా అంటే హమ్ చేయడం తప్ప.
ఓకే,
ఆ! ఆవిడ ఇట్లాంటి ఆటిలో తలదూర్చడం అలాంటివి ఉండేది.
ఆ,
ఎందుకంటే చాలా లేట్‌గా వచ్చేవారు నాన్నగారు కూడా.
ఉమ్,
ఎప్పుడు ఏదో ఒక రిహార్సల్ ఉండేది.
ఆఫీస్ అండి, ఆఫీస్లో ఫుల్ టైం ఆఫీస్లో ఉండేవాళ్ళు.
అవును.
ఉమ్, రేడియో,
అక్కడి నుంచి రేడియోకి వెళ్తారు, రేడియో తర్వాత గిల్డ్కి వెళ్తారు, ఫిలిం టాలెంట్స్ గిల్డ్ అది ఉండేది.
ఉమ్, గిల్డు, లేకపోతే అమృతవాణి
ఇవన్నీ లేకపోతే అమృతవాణిలో రికార్డింగ్స్ రకరకాలు.
అంతే.
ఇక అది ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎన్ని గంటలకు రావట్లేదు, ఇవన్నీ ఏమీ లేదు.
ఉమ్, అసలు మేము అసలు వారాలు వారాలు చూసేవాళ్ళం కాదు అసలు నాన్నగారిని.
ఏమి అసలు ఆయన గురించి ఆయన గురించి ఆలోచించేంత టైం ఆవిడకి ఉందో లేదో మాకు తెలియదు.
ఆ, లేదు లేదు, అది కూడా లేదు.
ఎందుకంటే మేము ఐదుగురు పిల్లలు, మమ్మల్ని పెంచాలా,
మిమ్మల్ని పెంచాలి, మీ మేనత్తల్ని బాబాయిల్ని అందరినీ చూడాలి,
ఆ, మా నాన్నమ్మ, తాతయ్య, ఆ, అందరూ.
వాళ్ళని చూడాలి, మమ్మల్ని ఐదుగురిని, మేమందరం వన్ వన్ ఇయర్ గ్యాప్ అందరూ.
ఆ.
ఇంకా ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు వస్తున్నాడు అనేది ఆవిడకి పెద్దగా సంబంధం లేదు,
ఉమ్.
పిల్లలకి పెట్టావా లేదా అన్న
పెట్టామా లేదా అనేది.
పెట్టేవాళ్ళు లేదా అంతే.
మీ చదువులు మీవే. ఇంకా
అదే చాలా ఇబ్బందికరంగా ఉండేదండి అప్పుడు పరిస్థితి.
మా చదువులు మనం.
ఎట్లా ఉండేదంటే ఐదుగురు పిల్లలు వెంట వెంటనే పాల పొడులు దొరికే కాదు, ఎక్కడెక్కడి నుంచో ఎత్తుకొస్తూ ఉండేవాళ్ళు ఆ పాల పొడి డబ్బాలు, అమూల్ డబ్బాలు.
ఉమ్, ఉమ్, హ్మ్. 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 హ్మ్.
అవునప్పుడు అమూల్ Milk powder.
అవును. ఆ!
ఏ సంగతే ఇంకా ఆవిడకి ఈయన ఈయన ఏం కష్టపడుతున్నాడు అనేది ఆవిడకి ఆ మైండ్లో కూడా వెళ్ళిందో లేదో
ఆ! ఇంకా. ఆ!
ఆలోచించడానికి కూడా టైం లేదు ఆవిడకి.
హ్మ్.
అది
మిమ్మల్ని పెంచడంలో బిజీ అయిపోయా.
ఎవరో ఒకరు ఉండేవాళ్ళు ఇంట్లో.
బిజీ అయిపోయారు.
ఆ!
ఎందుకంటే హైదరాబాద్
ఎవరో ఒకరు ఉండేవాళ్ళు ఇంట్లో.
ఆ!
న్యాచురల్ ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు.
అవును.
బయట నుంచి వచ్చిన
అప్పుడు అప్పట్లో హైదరాబాద్ అంటే కూడా
హాస్పిటల్స్ అన్నీ ఇక్కడే కదండీ. ఆ!
అన్ని ఉద్యోగాలకి అన్ని ప్రయత్నాలకి కూడా అందరూ
ఆ!
అందరూ అందరు ఇక్కడికే కదా.
చుట్టాలు వస్తూ ఉండేవారు అప్పుడు.
ఆ!
ఇప్పుడంటే ఎవరికాడికి చాలా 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 మంది చేరిపోయారు హైదరాబాద్ లో.
ఆ! అవును.
అయినా ఇప్పుడు వేరే అవకాశాలు కూడా ఉన్నాయి, రూమ్స్ దొరకడం అదంతా ఉంది కదా.
అసలు
ఆ!
అప్పట్లో అవకాశాలు లేవు,
అప్పుడు అవి అవి లేవు.
చాలా మంది వచ్చేసారు ఇప్పుడు.
హ్మ్.
అప్పుడు ఎవరు ఉండేవాళ్ళు? మా మా చుట్టాలకు సంబంధించిన వాళ్ళు అందరూ మొత్తం అంతా కూడా నాన్న ఒక్కడే ఉండేవాడు ఇక్కడ.
హ్మ్.
ఆయన మీద డిపెండెన్స్ అంతా
రెండు రెండు తరఫుల
హ్మ్.
అటు ఇటు కూడా.
మ్యాటర్నల్ మ్యాటర్నల్
అటు ఇటు. హ్మ్. అసలు వారం రోజుల వరకు మేము నాన్నగారిని ఆ!
కాబట్టి ఆయన చాలా బాధ్యతగా ఉద్యోగం చేయాలి.
వారం రోజుల
అదే
ఎవ్రీ సండే చూసేవాళ్ళండి, Every Sunday.
వరకు నాన్నగారిని చూసేవాళ్ళం కాదు మేము. Sunday. అప్పుడు.
అట్లా మిస్ అయిన ఫీలింగ్ ఎప్పుడైనా అనిపించిందా మీకు అసలు, అయ్యో నాన్నని మిస్ అయ్యామని?
అలా ఏం లేదండి.
అసలు అట్లా కాదండి, మేము అందరం ఒకటే ఏజ్ కదా, ఎంత అల్లరి చేసేవాళ్ళం అంటే
ఎప్పుడు. <laughs> హ్మ్. ఆ!
మీలో మీరే కొట్టేసుకోరా?
అసలు మాకు మేము కాకుండా మాకు ఒక ఇరవై ఆరు ఏడుగురు ఫ్రెండ్స్ కాలనీ వాళ్ళు.
<laughs> హ్మ్. ఇంట్లో తిరగడం.
మీలో మీరు బాగా కొట్టుకుంటున్నప్పుడు మీకు దెబ్బలు పడేవా నాన్న చేతిలో?
దాంతో అట్లయింది. అసలు అస్సలు
లేదా?
<laughs> ఆ!
మా ఫాదర్ అసలు
అసల.
చాలా అమ్మే ఏదన్నా
చాలా ఇదండి అసలు ఎంత ఓపిక అంటే మా అమ్మకి, మా అమ్మ ఎప్పుడన్నా చిరాకు ఏంట్రా గోల చేస్తున్నారు అనేది,
హ్మ్.
అవును పాప, ఆవిడకి మరి
ఇద్దరికి ఇద్దరికి ఎంతో ఓపిక.
హ్మ్.
మాకు అసలు జ్ఞాపకమే లేదు అసలు.
<laughs> హ్మ్.
ఇద్దరు మమ్మల్ని ఏమన్నా
తిట్లు తిన్నట్టు దెబ్బలు తిన్నట్టు.
ఆ!
దెబ్బలు తిన్నట్టు చిట్లు తిన్నట్టు మార్కులు తక్కువ వచ్చినాయి అంటాం కానీ, తక్కువ వచ్చాయి కొంతమందికి, కొంతమందికి ఎక్కువ వచ్చాయి, చాలా మంది కదా మేము.
<laughs> హ్మ్. <laughs> అసలు వీళ్ళ
ప్రోగ్రెస్ కార్డులలో సంతకాలు పెట్టేవారా? కళ్ళు మూసి పెట్టేడేనా?
లేదు, ప్రోగ్రెస్ కార్డులు సంతకాలు మాత్రం అదేం లేదు.
ఆ! అలా ఏం అదేం లేదు. ఆ!
మీ చదువులు మీరే సెలెక్ట్ చేసుకున్నారా? మీరు ఇవి చదవండి ఇవి చదవండి అని నాన్నగారు ఎప్పుడైనా గైడ్ చేశారా?
ఆ! అంతే. ఎవరిది వాళ్ళే.
లేదు, ఎవరిది వాళ్ళు
అంటే
ఎవరిది వాళ్ళు.
ఎవరి కెరీర్ వాళ్ళది, హ్యాపీ అది.
అదే. అసలు వీళ్ళందరూ యూనివర్సిటీలో చదువుతుంటే కూడా నాన్నగారికి ఎవరేం చదువుతున్నారు కూడా తెలిసేది కాదండి.
అంటే నాన్నగారు కూడా
మీరు వచ్చి చెప్పండి అనేవారా?
<laughs> అంతే.
జనరల్ గా వాళ్ళకి ఆ లెవెల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే పిల్లల చదువులకు వాళ్ళే వచ్చి చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. <chuckles>
అంటే ఆ రోజుల్లో
మేము ఇప్పుడు నేనున్నాను అనుకోండి, వీళ్ళందరూ కాలేజీలో చేర్పిస్తే మన పనే, ఏం చేస్తారు అదే అదే కాలేజ్ కదా,
అంటే మీరే మరి ఎల్డెస్ట్ కదా.
<laughs> హ్మ్.
సేమ్ కాలేజ్. నెక్స్ట్ నాంపల్లి కాలేజీలో చేసి చేరాం
నెక్స్ట్.
కానీ అదే
మేమంతా,
హ్మ్.
ఇప్పుడు మా పిల్లలకి మేము అందరం వెళ్ళి దగ్గరుండి ఇక్కడ చేర్చి అన్ని
దగ్గరుండి.
మనకి అంటే మన జనరేషన్ మనకే పొసెసివ్నెస్ ఎక్కువైందండి.
చేసాం. మాకేం లేదు, సెవెంత్ క్లాస్ పాస్ అయ్యాం, ఎయిత్ క్లాస్కి మల్టీపర్పస్ హై స్కూల్ నాంపల్లి,
హ్మ్. ఆ!
నాంపల్లి.
అక్కడ మేమే వెళ్ళిపోయి మన సర్టిఫికేట్ తీసుకెళ్ళి జాయిన్ అయిపోయాం.
మన ఫీజులు మనమే కట్టుకోవడం,
హ్మ్.
మన ఫీజులు ఫీజులు కూడా ఏమో
అంటే ఇక్కడ ఫీజు కూడా ఏముండేదండి,
<laughs>
అదే నామినల్
పది రూపాయలు
అదే. అదే.
నామినల్.
పది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది అసలు.
అవును అవునండి.
ఇక అది
అదే. నన్నైతే మా అన్నయ్య చేర్పించేవాడు.
మీరు అందరికంటే చిన్న
<laughs> నేను అందరికి కట్టించింది లాస్ట్. <chuckles>
ఏంటంటే నేర్పిస్తుంటే ఏముంది, ఆ కాలేజీకి వెళ్ళడం, ఇదేదో తీసుకురావడం, ఫారం తెచ్చుకోవడం,
ఫిలప్ చేయడం ఇచ్చేయడం అయితే.
చేయడం.
ఫిలప్ చేయడం, తీసుకెళ్ళి ఇచ్చేయడం.
మా పెద్ద అన్నయ్యను మేమందరూ హై స్కూల్లో ఒకటే.
తర్వాత ప్రైమరీ స్కూల్లో ఆల్మోస్ట్ ఒకటే. వీళ్ళు మా ఊర్లో ఒక రెండు సంవత్సరాలు చదివారు సెవెంత్ క్లాస్ వరకు.
ఉమ్.
సో వీళ్ళు సెవెంత్ క్లాస్ పాస్ కాగానే హై స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ మీరేం మ్యాథమెటిక్స్ తీసుకుంటారండి, కాంపోజిటా జనరలా?
కంపోజిటే జనరలా,
ముందు ఏది నోటికి వస్తే అదే జనరల్ అన్నారు.
ఉమ్.
పెద్దనే రెండోనే ఇద్దరు జనరల్ అనేసి వెళ్ళిపోయారు.
ఇంక లైన్.
వాళ్ళు తర్వాత రియలైజ్ అయ్యి మేము జాయిన్ అయ్యేటప్పుడు అరే మీరు జనరల్ తీసుకోకండి, కాంపోజిట్ తీసుకోండి. అదొకటి మాత్రం మాకు, మిగతా ఇద్దరు మేము కాంపోజిట్ తీసుకున్నాం. సిస్టర్ అయితే హ్యుమానిటీస్కి వెళ్ళిపోయింది.
ఓకే, అప్పట్లో అది కాంపోజిట్ అయితే మంచిది, జనరల్ అయితే కొంచెం అన్నట్టు.
అలా తెలియదు మనకు అసలు విచక్షణ కూడా.
ఆహా, అసలు తర్వాత మనం అనుకోవడానికి
అసలు అదే అప్పటికి
అంటే మా నాన్నగారు కూడా చెప్పలేదు ఇట్లా ఉంటుంది అని చెప్పి, ఆయన కూడా తెలియకపోతే.
వాళ్ళకే తెలియదుగా.
మేము చదివాం కాబట్టి అరే బాబు దీంట్లో రెండు ఉన్నాయి అనేది తర్వాత అరే బాబు రెండోది మనం తీసుకోవాలి బాబు అని చెప్పి తిప్పి
కరెక్ట్, మీ అనుభవం వాళ్ళకి ఉపయోగపడు.
సో మా నాన్నగారి ఇన్వాల్వ్మెంట్ అంత ఉండేది
చేయించారు.
కాబట్టి మీ చదువుల విషయంలో ఆయనకి సంబంధం లేదు,
ఏమో.
లేదు పెద్ద పెద్ద అంటే ఎప్పటికప్పుడు
పర్వాలేదు. అది అప్పట్లో జనరల్ గా ఎవరిది వాళ్ళు ఇండివిజువల్ గానే ఎదిగేవారండి.
అదే అదే మామూలేనండి అప్పుడు. ఇప్పుడు కానీ ఆ, అంతే.
పాస్ అయిపోవాలన్న ఇది ఒకటే ఉండేది. మనం ఎప్పుడు సెకండ్ క్లాస్లోనూ థర్డ్ క్లాస్లో చూసుకునే వాళ్ళం మన నెంబర్.
ఏమంటే ఒకటి ఇప్పటి చదువులకి అప్పటి చదువులకి మనం అనుకున్నట్టు అప్పుడు పాస్ అవ్వడం చాలా కష్టంగా ఉండేది.
ఉమ్. అవును.
మన సిలబస్ విధానం కానీ ఎగ్జామినేషన్ విధానం కానీ చాలా హార్డ్ అది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ రోజులో పాస్ అయితే ఇప్పుడు వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ వచ్చిన మార్కులతో సమానం కింద లెక్క అసలు అది
మా మా తాతగారు మెట్రికులేషన్ అండి, మెట్రికులేషన్ పాడారు మా శేషయ్య గారు.
ఉమ్.
ఆయన రాసే ఇంగ్లీష్ కానివ్వండి, రాసే రైటింగ్ కానివ్వండి, ఆయన
మనకి రాదు అసలు అది.
ఉమ్.
రాసే ఇది డాక్యుమెంట్ రైటింగ్ చేసేవాడు రైల్వేలో Clerk something.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంత బ్రహ్మాండమైన ఇంగ్లీష్ రాసాడు చెప్పడానికి లేదండి.
ఉమ్.
చదివింది టెన్త్.
ఉమ్.
రైటింగ్ కూడా రైటింగ్ కూడా ఎంత బ్రహ్మాండంగా ఉంటుందండి ఆయన
ఇప్పుడు టెన్త్ కాదు కదా, డిగ్రీ అయిన వాళ్ళకు కూడా స్పెల్లింగ్స్ రావు ఇప్పుడు.
అస్సలు
ఉమ్.
రైటింగ్ కూడా.
అంతే.
ఇప్పుడు అదేం లేదు. దాని తర్వాత మా ఫాదర్ ఇంటర్మీడియటే కదా, మరి ఆయన మంచి ఇంగ్లీషు అంతా బ్రహ్మాండంగా.
మూడో క్లాస్ చదువుకున్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద పుస్తకాలు చదివిన వాళ్ళు ఉన్నారు.
ఆయన మరి డెప్యూటీ సెక్రటరీగా రిటైర్ అయ్యారండి.
ఉమ్.
రిటైర్ అయినప్పుడు డిప్యూటీ
ఉమ్.
బాగా మంచి నాలెడ్జ్.
సెక్రటరీ, అడిషనల్ సెక్రటరీ.
తర్వాత ఇంకోటి ఆయన ఇంగ్లీష్ నావెల్స్ కూడా బాగా చదివేవారు. ఆ రోజుల్లో జేమ్స్ హ్యాడ్లీ చేజ్లు, రాబర్ట్ లుడ్లు అని పుస్తకాలు చదివారు.
ఉమ్. ఉమ్.
మాకు తెలియదు అవన్నీ,
ఉమ్.
అదే ఇంగ్లీష్ పేపర్ బాగా చదివేవారు, న్యూస్ బాగా ఫాలో అయ్యేవారు.
బాగా చదివేవాళ్ళు. తర్వాత ఎక్కువగా ఇంగ్లీష్ సినిమాలు చూసేవాళ్ళు నాన్నగారు, చాలా పిచ్చి.
ఇంగ్లీష్ పాటలు ఎప్పుడైనా పాడారా?
లేదు అసలు ఇంగ్లీష్ పాట మనం ఎప్పుడు వినలేదు. సో ఆయన చెప్తేనే మేము ఈ సినిమాలు చూసేవాళ్ళం.
ఈయన మన రామ్ గోపాల్ వర్మ ఫాదర్ రామకృష్ణరాజు, ఆయన ఫ్రెండ్ ఈయన ఇద్దరికి.
ఆయన బాగా ఫ్రెండ్.
ఆ సారథి స్టూడియోస్లో డబ్బింగ్ అవగానే వెంటనే ఇద్దరు కలిసి సంగీతం థియేటర్లో సినిమా ఇద్దరు
ఉమ్. ఉమ్.
అట్లా
ఆ టైప్లో ఆ సినిమా వాళ్ళతో సాయంత్రం పగలు అక్కడే ఉండేవాళ్ళు.
ఉమ్.
అదేలేండి, అవును.
ఆయన కూడా ఏదో అవకాశాలు వస్తాయని చెప్పి అదే దీంట్లో
అయినా సరే
అంటే ఎంటర్ అవ్వడానికి మనకి పరిచయాలు ఉపయోగపడతాయి కానీ నిలదొక్కుకోవడానికి పరిచయాలు ఉపయోగపడవు.
తిరుగుతుండేవారు.
అది ఇంకా
ఏమో తర్వాత
సినిమా పిచ్చి మాత్రం బాగుండేది.
ఎవరి ఎవరి లౌక్యం.
అది మా నాయనమ్మ దగ్గర నుంచి వచ్చింది, మా తాతగారికి కూడా ఉండేది. అది కంటిన్యూషన్ మా నాన్నగారికి వచ్చింది. మేము కూడా చూసేవాళ్ళం కాబట్టి అంత.